ఆడ నిలబడు, వదిలేసి పడిపోయినా నిలబడు.
ఆ తలదే, ఆ బండి తలదే. తాళం ఎవరు బలవుతుంది?
దానికి ఏముంది? తాళం తీసినాక ఇంక ఏ తాళం ఏంటో
నేను తాళం నిలబడి తాళం చేస్తా.
ఇది?
తీసుకో.
ఉండు, అలా నిలబడు. ఆ గుడికి నిలబడు,
ఏమి కొత్తది?
గుడికి నిలబడు, నువ్వు గుడికి నిలబడు.
తీసుకో. నిలబడే తీసుకో.
బాని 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 నీ బండి నిలబడతావు. ఇక రా.
ఇంకేమి?
నీ ఆకులు ఎవరు పెరకరు?
నేను ఆకులు
నువ్వు నీ ఆకులు అయితే ఎవరు పెరకడు?
అన్నీ మాట్లాడుతూ తాళం
అనుకుంటా వచ్చినాడు రోడ్డుకి, రోడ్డుకి అన్ని అనుకుంటూనే వచ్చినాడు. మేము ఏం తెలియలేము.
నా దగ్గర ఉందా?
సరిపోయింది పెద్ద మనుషులకి.
అంటే మన గంట నింపులేనా?
లేదా?
ఏం చెప్పాలా?
మా ఇంకా అయ్యింది అయింది అయిపోయిందని.
అంటే అయిందంటే ఏమని చెప్పాలా?
రాముల వారి గుడి నుంచి అట్లా ఇది నిన్న పూజ కార్యక్రమం ఎన్నుకున్నాం. రాముల గద్వాల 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 జిల్లా కల్తీ కల్తీమందొడ్డి మండలం పాతపాలెం గ్రామం నాది. వచ్చేసి నిన్న రామ ఇది అయోధ్య
రామందిరం
ఇది అయోధ్య రాముల వారి గుడి నుంచి అట్లా ఇది నిన్న పూజ కార్యక్రమం ఎన్నుకున్నాము. వచ్చేసి నిన్న ఇది ఆంజనేయ స్వామి గుడి దగ్గర మేము వెళ్తే గర్భగుడిలోకి వెళ్తే స్వయంగా పూజారి చెప్తేనే మేము వెళ్ళినాము. దాని వందున వచ్చేసి మార్కజనాథ్ అనే వ్యక్తి నన్ను కొట్టినాడు, బయట బయట పిలిపించి నన్ను కొట్టినాడు.
బూత్ మాట
వచ్చేసి మళ్ళీ కొట్టి నన్ను బూత్ మాటలు బూత్ బూత్ మాటలు మాట్లాడినాడు. దానికి మేము అడిగితే మాత్రం మళ్ళీ కొట్టిండు. వచ్చేసి
ఇద్దరు కొట్టినారు.
వచ్చేసారు. అది న్యాయంగా అడిగితే ఎవరు పట్టించుకోవడం లేదు. మళ్ళీ మండలం ఎస్ఐకి మనం కంప్లీట్ చేసడం జరిగింది. జరిగితే.
నాది పాతపాలెం గ్రామం సార్. నిన్న నా కొడుకుని గుడిలో పోయిండు. గుడిలోకి పోతే ఒక పూజారి రమ్మంటే సేవ చేతు గుడికి అంటే పోయిండు. మేమేం తక్కువ కులం కొడుక ఎందుకు పోయినావని నా కొడుకుని పిలిచి బయటికి పిలిచి మార్క జనార్ద జనార్ద అన్న కొడుకు కొట్టిండ్రు. కొట్టికాసి లంజ కొడుక నీ ఆలంజంగా నీ అమ్మ అవసరం ఉందిరా గుడిలోకి పోనీకే, ఫాల్తు లంజ కొడుక అది ఇది అన్నాడు. అన్నాక మళ్ళీ బయటికి వచ్చి మెడబట్టి మెడబట్టి బయటికి తెప్పిండ్రు. మేము కాల్తీమ దొడ్డికి పోయి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఎస్ఐ కంప్లైంట్ పట్టుకొని కేసు చేసినాడు. కేసు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు పోయి మమ్మల్ని దొబ్బినారని వాళ్ళు కూడా కేసు పెట్టినారు. కౌంటర్ కేసు చేసినారు వాళ్ళు కూడా. మళ్ళీ ఈ రోజు నేను గుడి కాయగొట్టడానికి పోతే తాళం సర్పంచ్తో తాళం అడిగిన, తాళం అడిగితే తాళము సర్పంచ్ పిలిపించి పూజారిని పిలిపించి అడిగితే తాళం ఇస్తలేము, ఏం చేస్తాడు చేసుకోపోమను, వాడు తక్కువ కులం కొడుకు, వానితో మా అవసరం లేదు, వాడికి గుడిలోకి పోయేది అవసరం లేదు, వాడు ఏం చేస్తాడు ఏం పీకుతాడు పీకపో అని అంటున్నాడు. దానికి మా సార్కి ఎస్ఐ సార్ కూడా చేసిన, సార్ ఇట్లా మేము కాయ మేము కాయగొట్టడానికి సర్పంచ్ చేసినాడు ఫోన్, సార్ ఇట్లా గుడికి కాయగొట్టడానికి వస్తే కూడా తాళం ఇయ్యరు సార్ ఎట్లా అంటే ఏందో సార్ మళ్ళా అప్పుడు మేము ఏం చేయాలా, ఎనిమిది గంటలకు పోయినా, ఎనిమిది గంటల నుండి పదకొండు ఇరవై నిమిషాలు అయింది. నాకు ఆకలి అవుతుంది. ఇంకా మా వాళ్ళు ఎవరు చెప్తే మాట నా మాట వినపోయి వినపోయినందుకు నేను నేను పోయి చాలా తాళం విరగొట్టి లోపల పూజ చేసుకొని బయటికి వచ్చిన. ఇంతే మా కులం తక్కువ కులం వాళ్ళు కాంగ్రెస్ లీడర్లు కదా, కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళదే నడుస్తుందట తాళం, వాళ్ళ వాళ్ళ తాళం వాళ్ళ తప్ప ఎవరు తాళం వేయనిక లేదా, వాళ్ళ ఎవరికి ఏరంట, వాళ్ళ వాళ్ళ పెండ్లాము వాళ్ళు. మేము పోరాదంట, మేము తక్కువ కులం వాళ్ళమంట, మేము వీరశైవ లింగాయత్, మేము కూడా తక్కువేం కాదు, మేము వీరశైవ లింగాయత్, మేము మేము కూడా సేవ చేస్తాం, ఎన్నో గుడ్ల పూజారులు మేము. కానీ మమ్మల్ని పోనీయకుంటే ఆయన ఏమి ఏమి కథ రాజకీయం ఏమి?
కాంగ్రెస్ నాయకులు వచ్చి అడ్డుకున్నారు కొంచెం.
నేను తాళం మీద కొట్టి పూజ చేసి లోపలికి పోతే మళ్ళీ వచ్చి అడ్డుకున్నారు. ఎట్లా తాళం మీద కొడితే ఎట్లా లేదు, గాడి కొడుకు లంజ కొడుకు కానీ ఆయన దుబ్బల కృష్ణయ్య.